చూసి నేనే పర్సనల్గా తీసుకుంటా, ఏమీ ఇబ్బంది లేదు. అర్థమైందా? మనం మన దగ్గరికి మనం వేరే వాళ్ళని పిలిచాం. తర్వాత కొన్ని కౌంటర్లో టీ అందలేదు, కొద్దిగా దయచేసి మీరు వాళ్ళకి ఇవ్వండి.
అన్నా ప్లీజ్ కమ్.
నువ్వు నువ్వు అసలు అసలు
ప్రవీణ్ చెప్పు.
కొంచెం వెనక్కి జరగండి.
తప్ప తప్ప తప్ప.
అయితే వెనక్కి రా.
నువ్వు అన్నయ్య, నువ్వు ఉండవా?
రమాదేవి గారు, ఇటు ఇటు కుడివైపు. మీరు టిఫిన్ చేశారా?
అన్నా ఇగో ఓకేగా.
Siti News channel వాళ్ళకి నూతన సంవత్సర శుభాకాంక్షలు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఆరు గ్యారంటీల్లో ఒక గ్యారంటీ ఉచిత బస్సు, మహిళలకు ఉచిత బస్సు సర్వీసు ఇవ్వగా, మిగిలిన ఐదు గ్యారంటీలకి మన ప్రజాపాలన కార్యక్రమం ఒకటి ఇంట్రడ్యూస్ చేసి ఆ ప్రజాపాలన కార్యక్రమంలో దరఖాస్తులు స్వీకరించి ఆ మిగిలిన ఐదు గ్యారంటీలకు సంబంధించిన దరఖాస్తులన్నీ స్వీకరించవలసిందిగా ఆదేశాలు జారీ చేయడం అయింది. ఆ జారీ చేసిన దాని ప్రకారం మన జిల్లా కలెక్టర్ గారు దానికి ఒక ప్రణాళిక రూపొందించి ఆ ప్రణాళిక ప్రకారం ప్రతి మండలంలో ప్రతి మండలంలో సంబంధిత పంచాయతీ పంచాయతీల ప్రకారం రెండు నుంచి మూడు టీంలు వేసి ఆ టీం లీడర్లుగా అపాయింట్ చేసి ఈ ఈ ప్రజాపాలన కార్యక్రమం షెడ్యూల్ ప్రకారం చేయవలసిందిగా ఆదేశాలు జారీ చేయడమైంది. జిల్లా కలెక్టర్ గారు ఆదేశాల మేరకు మన సింగరేణి మండలంలో మూడు టీములుగా మేము విభజించబడి టీం వన్గా ఎంఆర్ఓని, టీం టూగా ఎంపీడీఓ గారు, టీం త్రీగా మన నాయబ్ తహసీల్దార్ గారు, మా నాయబ్ తహసీల్దార్ గారిని లక్ష్మిని అపాయింట్ చేసి అన్ని పంచాయతీల్లో మనం ఈ ప్రజాపాలన కార్యక్రమంలో దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుంది. ఎనిమిదో తారీఖున మనం స్వీకారం చుట్టి ఆరో తారీఖు దాకా మన మండలంలో షెడ్యూల్ ఉండగా ఈరోజు మన సింగరేణి గ్రామ పంచాయతీలో మనం దరఖాస్తులు స్వీకరించడం అనేది జరుగుతుంది. దానికి జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ఆదేశాల మేరకు మనం అందరికీ పంచాయతీలో మన పంచాయతీ సిబ్బంది ద్వారా పంచాయతీ సెక్రటరీ గారు, తర్వాత గౌరవ సర్పంచ్ గారు వాళ్ళ వాళ్ళ సిబ్బందితో మన సింగరేణి గ్రామ పంచాయతీలో మనకి పద్దెనిమిది పద్దెనిమిది వందల కుటుంబాలుగా గుర్తించి పద్దెనిమిది వందల దాకా మన ఫామ్లు ఎంటీ ఫామ్స్ ఇచ్చి వాళ్ళని మన వాలంటీర్ల ద్వారా మన అంగన్వాడీ కార్యకర్తలు, బీసీఎస్ సిబ్బంది, తర్వాత ఐకేపీ సిబ్బంది వాళ్ళందరి ద్వారా మనం ఫామ్స్ అన్ని నింపి ఈరోజు గ్రామ సభ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఈ గ్రామ సభ ఇవాళ పొద్దున ఎనిమిదింటికి మన గౌరవ సర్పంచ్ గారి చేతుల మీదుగా మనం దీన్ని ప్రారంభించి ఇప్పుడు మేము మాట్లాడిన పన్నెండున్నర దాకా అయింది. ఎంత అయింది? ఒక వెయ్యి యాభై ఒకటి దాకా దరఖాస్తు స్వీకరించడం జరిగింది. ఇంకా వస్తున్నారు. ఇక్కడ అంత ప్రశాంతమైన వాతావరణంలో ఈ ప్రజాపాలన కార్యక్రమం జరుగుతుంది. అందరూ ప్రజాప్రతినిధులు, అందరూ అన్ని రకాల ప్రజలు, అందరూ సహకారంతో ఈరోజు మనం ప్రశాంతంగా ఈరోజు జరుపుకుంటున్నాం. వీటన్నిటిని కూడా మనం జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మనం ఆన్లైన్ చేయడం జరుగుతుంది. మండల మండల ఆఫీసులో సంబంధిత పంచాయతీ సెక్రటరీలు వాళ్ళని దాన్ని ఆన్లైన్లో చేస్తున్నారు. దాని సైట్ అది కూడా ఇవ్వడం జరిగింది. వీటన్నిటిని కూడా మనం పండగ ముందులోగా పదమూడో తారీఖు కల్లా మనం అన్ని ఆన్లైన్ చేయడం చేయడానికి మనకి ఆదేశాలు జారీ చేయడం అయింది. Okay, thank you.
ముందుగా Siti News యాజమాన్యానికి మరియు సింగరేణి గ్రామ పంచాయతీ ప్రజలకు నా నమస్కారాలు. జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మరియు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి ఇరవై ఎనిమిది నుంచి ఆరో తారీఖు వరకు ప్రజల వద్దకే పాలన అని ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణలో భాగంగా ఈ రోజు సింగరేణి గ్రామ పంచాయతీలో ఆఖరి రోజున గ్రామ సభ ఏర్పాటు చేయడం జరిగింది.
నేను ఒకసారి మాట్లాడాను వీడియో పెట్టడం
గ్రామ పంచాయతీ ఆవరణ చిన్నగా ఉండడం వలన దీన్ని నేను హై స్కూల్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ప్రత్యేకంగా ఎనిమిది కౌంటర్లు వేసి వాడవాడకు వచ్చేటువంటి పబ్లిక్ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా రాసే వాళ్ళను ఐకేపీ సిబ్బంది ద్వారా మరియు ఆశా కార్యకర్తలు ఉన్నారు, ఇక్కడ అంగన్వాడీ టీచర్స్ ఉన్నారు, తర్వాత ఈజేఎస్ సిబ్బందితోటి అందరితోటి నేను సహకారం తీసుకొని ఫామ్స్ అన్ని ఫిల్ చేపిస్తూ ఎలాంటి తప్పులు లేకుండా మేము వాటిని కరెక్షన్స్ చేస్తూ ఫామ్స్ అన్ని స్వీకరించడం జరిగింది.
ఒకసారి
ఇప్పటి వరకు కూడా చాలా ప్రశాంతంగా ఇది జరుగుతుంది. ఇప్పటివరకు ఒక డెబ్బై శాతం వరకు అయితే పూర్తయింది అప్లికేషన్ స్వీకరణ. ఒకవేళ ఈ రోజు ఎవరైనా ఇవ్వని వాళ్ళు ఉంటే ఇంకొక వారం కూడా ఈ వారంలో ఎంఆర్ఓ గారికి కానీ ఎండిఓ గారికి కానీ లేదంటే సెక్రటరీ గారికి కానీ కూడా ఇవ్వవచ్చు.
కాబట్టి ఇలాంటి చక్కటి ప్రోగ్రామ్ని సక్సెస్ చేసిన సింగరేణి గ్రామ పంచాయతీ ప్రజలకు నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరియు ఈ ప్రోగ్రాన్ని మండలంలో ఇరవై ఎనిమిది నుంచి ఆరో తారీఖు చేపట్టినందుకు దీన్ని మొత్తం షెడ్యూల్ ప్రకారంగా వేసిన సెక్రటరీలకు మరియు ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎలాంటి గొడవలు జరగకుండా మాకు సహకరించిన పోలీస్ సిబ్బందికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి Siti News యాజమాన్యానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సింగరేణి మండల ప్రజలకు Siti News ద్వారా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ, రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీ పథకాల పల పథకాలతో ప్రజాపాలన అనే కార్యక్రమం ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదో తారీఖు, గత నెల ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఈ నెల ఆరో తారీఖు వరకు జరుగుతుంది. దీంట్లో భాగంగా మన మండలంలో ఉన్న అన్ని విలేజెస్ నుంచి కూడా అధికారులు మూడు టీములుగా ఏర్పడి ఈ అప్లికేషన్ ఫారం తీసుకుంటున్నారు. ఒకటి చెప్ప చెప్పు ప్రజలకు చెప్పదలసింది ఏంటంటే, ఒకే అప్లికేషన్ ఫారంలో ఒకే అప్లికేషన్ ఫారంలో ఐదు గ్యారంటీ పథకాలని ఇవ్వడం జరిగింది. గృహలక్ష్మి, గృహజ్యోతి, రైతు భరోసా, అలాగే పెన్షన్లు, చేయూత పథకం, గ్యాస్ ఐదు వందలకి గ్యాస్ అందించే పథకం కూడా ఈ ఒకే అప్లికేషన్లో ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, ఇండ్లు లేని వాళ్ళు, అలాగే వితంతు పెన్షన్ రాని వాళ్ళు, అలాగే ఏదైతే మన తెలంగాణ ఉద్యమంలో పాల్గొని కేసులు అయి ఉన్న వాళ్ళు కూడా ఈ అప్లికేషన్లో వారికి ఒక కాలంను పొందుపరచడం జరిగింది. దాన్ని అందరూ సద్వినియోగం చేసుకొని అప్లికేషన్లు పెద్ద ఎత్తున ఇస్తున్నారు. అలాగే మన మండలంలో ఉన్న ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలో కూడా అధికారులు ఏదైతే సా అందరికీ అందుబాటులో ఉండే విధంగా అప్లికేషన్ ఫారాలు ఇచ్చారు. ఆ అప్లికేషన్లు రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఈ పథకాలన్నీ అతి వంద రోజుల్లో అమలయ్యేటట్టు చేస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఈ పథకాన్ని ఉపయోగించుకొని ఈ మీరు ఈ ప్రభుత్వాన్ని బలపరచాల్సిందిగా సింగరేణి మండల ప్రజలందరికీ తెలియజేస్తున్నాం.
న్యూస్ యాజమాన్యానికి ధన్యవాదాలు. ఈరోజు సింగరేణి మండలంలో ఏదైతే గ్రామ సభ ప్రజాపాలన భాగంగా గ్రామ సభ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మన ఎంఆర్ఓ గారు ఉన్నారు. ఈ సింగరేణి సింగరేణి గ్రామంలో చాలా చక్కగా ఏర్పాటు చేసిన అటువంటి ప్రజాపాలన భాగంగా సార్ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రతి కౌంటర్లోనూ ప్రతి అధికారిని ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా అందరికీ మంచిగా సహకరించే విధంగా ప్రజలకు ప్రజలకు ఇబ్బందులకు గురి కాకుండా చూడడం జరిగింది. ఇలా చేసినందుకు ఇక్కడ అధికారులకు కానీ, ఎంఆర్ఓ కానీ, ఎంపీడీఓ కానీ, పోలీస్ సిబ్బందికి కానీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
ఆరు గ్యారంటీ పథకాల నుంచి రావటం అనేది జరిగింది. ప్రజల నుంచి సమ ప్రజల నుంచి స్పందన, అలే కాకుండా గత రాష్ట్ర ప్రభుత్వం చేసిన పది సంవత్సరాల పరిపాలనలో కాలంలో కూడా సామాన్య మానవుడికి అందుబాటులో లేకుండా పోయింది. కాబట్టి దీన్ని ప్రజలు గమనించి ప్రతి ఒక్కరూ ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ రావాలనే దృక్పథంతో, ఆలోచనతోటి, కార్యక్రమంతో ముందుగా ఈ కార్యక్రమం నిర్వహించుకొని అత్యధిక మెజార్టీతోటి కాంగ్రెస్ పరిపాలన రావటం, ఆ కాంగ్రెస్ పరిపాలన కాలంలో సోనియా గాంధీ గారు ప్రవేశపెట్టిన ఆరు గ్యారెంటీ పథకాలను అమలుకు తీసుకురావటం, దాంట్లో వెను వెంటనే అధికారం చేపట్టిన వెను వెంటనే రెండో రోజే మామూలుగా మహాలక్ష్మి పథకం ప్రవేశపెట్టడం, అలాగే అర్హులైన వారికి ప్రతి ఒక్కరికి ఐదు లక్షలు పది లక్షలకి ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టడం అనేది జరిగిపోయింది. మిగతా ఆరు ఆరు కార్యక్రమంలో ఆరు గ్యారెంటీ పథకాలలో నాలుగు గ్యారెంటీ పథకాలకి ఇప్పుడే మా ప్రజా పరిపాలన సందా సౌరవ్ అంటే ప్రజల వద్దకే పాలన, ప్రజల వద్దకే కార్యక్రమం చేయాలా. ఏ ఆఫీసు దగ్గర పోవటానికి కుదరదు. సామాన్య మానవుడు కూడా ప్రజల దగ్గరికి పోయి అధికారులని వాళ్ళు సమాయత్తం చేసి ముందు భాగంగా కార్యక్రమంలో భాగంగా ఈ పరిపాలన సాధించాలని దృక్పథం ఆలోచనతోటి ఈ ఆరు గ్యారెంటీ పథకాలను ప్రవేశపెట్టడం జరిగింది. సుమారుగా ఈ కార్యక్రమం ప్రజా పరిపాలన కార్యక్రమం ఈ రోజు చివరి రోజు ఎనిమిదవ తారీఖు నుంచి మొదలుపెట్టి ఆరో తారీఖు రోజు మటు కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది.
మరి ఇప్పుడు బీపీ అని ఉంది.
ఇప్పటికే ఒక కోటి ఇరవై రెండు లక్షల నలభై రెండు అప్లికేషన్ ఫారాలు రావడం అనేది జరిగింది.
మోహన్ మోహన్ చంద్ర పేరు రేషన్ కార్డులో వచ్చింది కానీ అతనికి బియ్యం రావట్లేదట.
ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా కార్యక్రమంలో భాగంగా దీనికి ఒక అభయమిస్తున్న అందరికీ వస్తాయా రావా, అందరూ పెట్టుకోవడానికి సభ అంటే అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి లబ్ధిదారుడికి ఈ ఆరు గ్యారెంటీ పథకాలే అందుతాయని చెప్పడం జరిగింది.
చూడు, వస్తున్నా చూడు. వీళ్ళు వీళ్ళు వస్తారులే ఉండు. ఏంటది
అభయహస్త కార్యక్రమంలో ఆరు గ్యారెంటీ పథకాలలో అన్ని అన్ని పథకాలకి ఒకే దరఖాస్తు, అదే దరఖాస్తు ఫారం కనుక బయట కనుక దొరికినట్టయితే కొన్ని వేల మంది సామాన్య ప్రజానీకాలు ఇబ్బంది పడే కార్యక్రమాలు చేసుకునేటోళ్ళు.
ఏంటి దేనికి అంటే ఆధార్ చేస్తే ఇప్పుడు వస్తుంది. ఆధార్ మన గవర్నమెంట్
కానీ గవర్నమెంట్ ఆ విధంగా కల్పించలేదు. గృహ గృహజ్యోతి పథకం రెండు వందల యూనిట్ల బట్టి కార్యక్రమంలో ఎనిమిది అంకెల కార్యక్రమానికి యుఎస్సీ నెంబర్ వేసినట్టయితే దాన్ని సబ్మిట్ చేస్తున్నానని విద్యుత్ శాఖ వారికి తెలపడం జరిగింది. ఇప్పటికే పది సంవత్సరాల బట్టి కార్డు రేషన్ కార్డు ఇవ్వటం లేదు. రేషన్ కార్డు ఇవ్వడం కూడా ఒక ఎంఆర్ఓ ద్వారా కానీ కలెక్టర్ విపి గౌతమ్ ద్వారా కానీ అయ్యా తెల్ల రేషన్ కార్డు మీద మీరు రాసి ఉన్నట్లయితే అర్హత కలిగిన ప్రతి ఒక్కరు కూడా రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుందని చెప్పడం జరిగింది. అలే కాకుండా అద్దెంట్లో ఉన్న కార్డు కూడా గృహజ్యోతి పథకం అర్హులని చెప్పడం అనేది కలెక్టర్ ద్వారా నిర్వహించడం జరిగింది. కాబట్టి మీ ద్వారా, మీ మీడియా ద్వారా, మీ ప్రెస్ ద్వారా తెలియజేస్తుంటే పరిపాలనా విధానం అనేది ప్రజల వద్దకు తీసుకుపోతే మేనిఫెస్టో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ ముందుకు పోవడానికి సహకరించడం కోరుతూ thank you very much.